అక్రమ వలసదారులు భద్రతకు పెద్ద ముప్పు అని, దీనిపై కేంద్రం వెంటనే నిర్ణయం తీసుకోవాలని మాజీ ఎంపీ vijay sai reddy కోరారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని ప్రకటించిన వైసీపీ నేత vijay sai reddy దేశ భద్రతపై ఎక్స్ వేదికగా కీలక వ్యాఖ్యలు చేశారు. దేశంలో నివసిస్తున్న అక్రమ వలసదారులు భద్రతకు పెద్ద ముప్పుగా మారడమే కాకుండా సామాజిక స్వరూపాన్ని కూడా దెబ్బతీస్తున్నారని, చాలామంది వ్యక్తులు మారుపేర్లతో జీవిస్తున్నారని అన్నారు. అలాగే కొందరు నేరాలు, దేశ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నట్టు తెలిపారు. ఈ పరిస్థితి దేశ శాంతి భద్రతలకు పెను సవాలుగా మారిందని, అటువంటి అక్రమ వలసదారులందరినీ గుర్తించి వీలైనంత త్వరగా వారి దేశానికి తిరిగి పంపించేందుకు ప్రచారాన్ని ప్రారంభించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. అంతేకాదు, దేశ ప్రజలు భద్రత, జాతీయ ప్రయోజనాల విషయంలో రాజీ పడకూడదని vijay sai reddy స్పష్టం చేశారు.